అబ్బా ఏటి గిన్నెలు. బంగారం, నేను ఈ వంటలు చేయలేకపోతున్నాను.
ఏ గ్యాస్ అయిపోయిందా?
కాదు, గిన్నెలన్నీ చూడు ఎలా పాడైపోయావు.
అదేంటి, మొన్న ఉగాదికే కదా ఈ గిన్నెలన్నీ కొనిపించుకున్నావు.
అవే ఇవి.
ఓ అవునా?
అప్పటికి చెప్పాను నీకు మంచి క్వాలిటీ కొను అని, నువ్వే చెత్త క్వాలిటీ కొన్నావు, చూడు ఏమైందో. అందుకే ఇప్పుడు కొత్త కొను.
ఆ రెండు సరే, ఒక నిమిషం ఆగు. మరి ఇవన్నీ ఏంటి?
అవ్వా అవి అవి మీ మమ్మీకి ఇవ్వడానికి ఉంచాను.
నాటకాలు ఏం ఆడకు నా దగ్గర. మా అమ్మ వచ్చి సంవత్సరం అయింది, మా అమ్మకి ఏంటి అవసరం?
అంటే క్యాస్ట్ ఐరన్లో వండితే నీకు నచ్చడం లేదు, నాన్ స్టిక్ వాడకూడదంట, అందుకే మార్కెట్లో కొత్త వచ్చాయి స్టీల్వి, అవి కొనొచ్చు కదా.
ఎంతేంటి?
జస్ట్ 4000 అంతే.
ఏంటి 4000? అయినా వీటికన్నా మంచి గిన్నెలు ఉన్నాయి తెలుసా? ఈ మధ్య డాక్టర్లు కూడా అయ్యే వాడమంటున్నారు, పైగా ఆరోగ్యానికి చాలా మంచిదంట.
ఏంటవి?
మట్టి కుండలు బంగారం. నువ్వు అను, మా అమ్మమ్మ వాడినవి ఇంకా అలాగే ఉన్నాయి, రేపే తెప్పిస్తా. అబ్బా
ఇంకొక మాట మాట్లాడావనుకో ఈ గరిటె బదులు నువ్వు తెచ్చిన కొండతో నిన్నెత్తి మీద వేసేస్తాను.
అమ్మో వద్దులే,
మర్యాదగా నేను చెప్పింది ఆర్డర్ పెట్టు. అసలే నీతో పాటు మీ చెల్లి ఫ్యామిలీ కూడా నేను వండే ఫుడ్ మీద ఆధారపడి ఉన్నారు.
సరే పెడతాలే.